శ్రీపతి దూరాలోచన. శ్రీపతి అడావుడి మనిషి. అతను ఏ ఆలోచన చేసినా ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉండేది. అతని భార్య బాపాయమ్మ ఇరుగు పొరుగు అమ్మలక్కలతో, నా మొగుడికి దూరాలోచన బొత్తిగా లేదు, ముందు వెనక ఆలోచించకుండా ఏదో చేసేసి లేనిపోని గొడవ నెత్తికి తెచ్చుకుంటాడు. కట్టుకున్న పాపానికి నేను అంతో ఎంతో అనుభవించక తప్పదు అని రోజు మొరపెట్టుకునేది. అది శ్రీపతికి కష్టంగా ఉండేది. తను కూడా ముందు చూపుతో పనులు చేయగలడని ఎలాగైనా నిరూపించాలని అతనికి పట్టుదలగా ఉండేది. ఒకసారి శ్రీపతి పొరుగురులో జాతర జరుగుతుంటే చూడటానికి వెళ్ళాడు. సాయంత్రం దాకా జాతర అంతా చుట్టి తనకు కావలసిన వస్తువులు తీసుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ సమయంలో ఒక మిఠాయి దుకాణం ఎదురుగా నిలబడి ఉన్న ఐదేళ్ల కుర్రవాడు కనిపించేసరికి శ్రీపతి కళ్ళు తళుక్కున మెరిశాయి. ఆ కుర్రవాడు మరెవరో కాదు, వాళ్ల ఊరి పెద్ద శ్రేష్ఠి కొడుకు. ఆ కుర్రవాడు ఆ క్రితం రోజు ఆటలకు వెళ్ళి మరి తిరిగి రాలేదు. శ్రేష్ఠి కంగారు పడి నాలుగు వైపులకు మనుషులను పంపాడు. ఆ సమయంలో శ్రీపతి శ్రేష్ఠి గారి ఇంటి మీదుగా వెళుతూ ఉండటం జరిగింది. శ్రేష్ఠి నలుగురు పెద్దలు వింటూ ఉండగా, సురక్షితంగా అబ్బాయిని తెచ్చిన వారికి నూట పదహారులు ఇస్తాను అనటం శ్రీపతి విని ఉన్నాడు. అప్పుడు శ్రీపతి ఆ మాటలను అంతగా పట్టించుకోలేదు. అయితే అనుకోకుండా ఆ పిల్లవాడు అక్కడ కంటపడేసరికి ఒక గొప్ప ఆలోచన అతనికి కలిగింది. శ్రీపతి వెంటనే కుర్రవాడిని ఎత్తుకుని, మిఠాయి తింటావా బాబూ అని అడిగాడు. కుర్రవాడు తింటానన్నట్టుగా తల ఊపాడు. శ్రీపతి ఐదు రూపాయలు ఖర్చు పెట్టి రకరకాల తినుబండారాలు, ఆట వస్తువులు పిల్లవాడికి కొని ఇచ్చి వాణ్ణి భుజాన ఎక్కించుకుని చల్లగా తమ ఊరు చేరి తిన్నగా ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తీసిన బాపాయమ్మ, ఎవడీ కుర్రాడు, ఈ సంతనే ఇంటి మీదకి తెచ్చావు దేనికి? వాడి ఆట సామాన్లన్నీ నువ్వు డబ్బు తగలేసి కొనలేదు కదా అని అనుమానంగా అడిగింది. శ్రీపతి గుమ్మంలోనే నిలవేసిన పెళ్ళాం మీద విసుక్కుంటూ, ముందు లోపలికి రాని, వీడి సంగతి చెబుతాను. వీడు పెద్ద శ్రేష్ఠి ఆఖరు కొడుకు, కనబడకుండా పోయాడు. వీణ్ణి అప్పచెబితే శ్రేష్ఠి నూట పదహారులు బహుమానం ఇస్తాడు అంటూ సంగతంతా చెప్పాడు. బాపాయమ్మ మూతి విరిచి, ఎంత డబ్బిస్తే మాత్రం ఏం లాభం, కామాక్షమ్మ కట్టుకున్న చీర లాంటిది కొంటావో లేదో, అయినా వీణ్ణి ఇక్కడికి తెచ్చావు దేనికి, శ్రేష్ఠి ఇంటికే పట్టుకెళ్ళలేకపోయావా అన్నది.
నీ మతి మండినట్టే ఉన్నది. బొత్తిగా దూరాలోచన లేదు. పిల్లవాణ్ణి పుచ్చుకుని శ్రేష్ఠి తొంట చెయ్యి చూపిస్తే మనమేం చేయగలం? సాక్ష్యం ఏమున్నది? తెల్లవారాక నలుగురు పెద్ద మనుషులను వెంట పెట్టుకుని వెళితే శ్రేష్ఠి చచ్చినట్టు డబ్బంతా అణా పైసలతో కక్కుతాడు అన్నాడు శ్రీపతి. భర్త దూరాలోచనకు ముచ్చట పడిపోయింది పాపాయమ్మ. కుర్రవాడు భోజనం చేసి పాలు తాగి అవి అరిగేదాకా అల్లరి చేసి నిద్రపోయాడు. శ్రీపతి కుర్రవాడి పక్కనే పడుకున్నాడు. తెల్లవారుజామున ఎవరో తలుపు తడుతూ ఉంటే శ్రీపతి కళ్ళు నులుముకుంటూ వెళ్ళి తలుపు తెరిచాడు. వచ్చిన వాళ్ళు నలుగురు రాజభటులని తెలియగానే శ్రీపతి నిద్రమత్తు పూర్తిగా వదిలింది. వాళ్ళు నలుగురు శ్రీపతిని పక్కకు నెట్టి లోపలికి వచ్చి శ్రేష్ఠి కొడుకును చూసి తృప్తిపడి శ్రీపతితో, వెంటనే రాజుగారి దగ్గరికి పద. చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్లటం పెద్ద నేరం. నిన్న జాతరలో నుంచి శ్రేష్ఠి గారి పిల్లవాణ్ణి నువ్వు ఎత్తుకు వచ్చినట్టు వాకబు చేస్తే తెలిసింది అన్నారు. శ్రీపతి పై ప్రాణాలు పైనే పోయాయి. అతను పిల్లవాడు తప్పిపోయిన వైనమంతా చెప్పి జాతరలో నుంచి పిల్లవాడిని శ్రేష్ఠికి అప్పచెప్పాలని తీసుకువచ్చాను. పిల్లవాడు కనపడకుండా పోయినట్టు అంతకుముందు ఆయన చెప్పడం నేను విన్నాను అన్నాడు. పిల్లవాడు ఆటలకు వెళ్ళి ఎవరింటిలోనో నిద్రపోయాడట. వాడు కొద్దిసేపటికే దొరికాడు. నిన్న శ్రేష్ఠిగారి కుటుంబమంతా కలిసి జాతరకు వెళ్ళినప్పుడు పిల్లవాడు కనపడలేదు. వాణ్ణి ఎత్తుకు వచ్చిన వాడిని వెంటనే శ్రేష్ఠిగారికి ఎందుకు అప్పచెప్పలేదు? ఏదో దురుద్దేశం లేకపోతే పిల్లవాణ్ణి నీ ఇంట్లో ఎందుకు దాచావు అంటూ రాజభటులు శ్రీపతి ఏం చెప్పినా వినిపించుకోకుండా రాజుగారి వద్దకు ఈడ్చుకుపోయారు. ఆ తర్వాత శ్రీపతి తాను నిర్దోషినని రుజువు చేసుకోవడానికి బోలెడంత డబ్బు ఖర్చు చేయవలసి వచ్చింది. చావు తప్పి కన్నులొట్టబోయినట్టు శ్రీపతి ఇంటికి తిరిగి రాగానే భార్య అలవాటు ప్రకారం, నీకు బొత్తిగా దూరాలోచన లేదు అన్నది. కథ సమాప్తం. ఉడతకుచారలు. ఒక గ్రామంలో విద్యానాథుడనే మహాపండితుడు ఒక గురుకులాన్ని నడిపేవాడు. దాని ఖ్యాతి విని ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులు అక్కడికి వస్తూ ఉండేవారు. విద్యానాథుడి కొడుకు బృహస్పతి తండ్రికి ఏమాత్రమూ తీసిపోని పండితుడుగా తయారయ్యాడు. త్వరలో తన స్థానం తన కొడుక్కు ఇయ్యాలని నిశ్చయించి విద్యానాథుడు, నాయనా, నీకు విద్య పూర్తిగా అబ్బింది, ఇక లోకజ్ఞానం రావాలి. లోకం పోకడ, మనుష్యులు జీవించే పద్ధతి తెలుసుకుంటే గాని నీ జ్ఞానాన్ని విద్యార్థులకు ఉపయోగపడేలా చెయ్యలేవు. అందుచేత కొంతకాలం దేశాటన చేసి అవసరమైన లౌకిక జ్ఞానం సంపాదించి తిరిగిరా అన్నాడు.
వెంటనే బృహస్పతి గ్రామాల వెంట తిరిగి ప్రజల వాస్తవ జీవితాన్ని శ్రద్ధగా పరిశీలించుతూ పుస్తకాలలో చెప్పని ఎన్నో విషయాలు తెలుసుకోసాగాడు. కొన్ని చోట్ల అతనికి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురయ్యాయి. ఒక గ్రామంలో కొందరు కండలు తిరిగిన వస్తాదులు ఒక బలహీనుడికి పాదపూజలు చేస్తూ మహాబలుడికి జయము జయము అని నినాదాలు చేయటం బృహస్పతి గమనించాడు. అతను ఆ విడ్డూరానికి కారణం ఏమని విచారిస్తే అతనికి కింది విషయం తెలిసింది. ఒకప్పుడు ఆ గ్రామంలో మహాబలుడనేవాడు ఉండి ఆ గ్రామాన్ని అనేకసార్లు విపత్తుల నుండి కాపాడాడు. చుట్టుపక్కల అరణ్యాల నుంచి క్రూరమృగాలు వచ్చి గ్రామం మీద పడితే వాటిని ఒంటరిగా ఎదిరించి చంపాడు. ఒకసారి దుర్ముఖుడనే రాక్షసుడు ఆ గ్రామాన్నేగాక చుట్టుపక్కల గ్రామాలను కూడా పీడించటం మొదలు పెడితే మహాబలుడు మహాకాళికి పూజలు చేసి దుర్ముఖుణ్ణి ఎదుర్కొని ఘోర యుద్ధం చేసి చివరకు వాణ్ణి చంపాడట. అటు తర్వాత ఆ ప్రాంతాల అనేక గ్రామాల వారికి మహాబలుడంటే అమితమైన అభిమానం ఏర్పడింది. ముఖ్యంగా బలశాలులకు అతను ఆరాధనా దైవం అయ్యాడు. వాళ్ళు దుర్ముఖుడు మరణించిన రోజు పర్వదినంగా భావించి ఆ రోజు మహాబలుడికి పాదపూజ చేస్తూ వచ్చారు. మహాబలుడు పోయాడు. కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. అయినా ఆ పర్వదినం రోజు మహాబలుడి సంతతి వాడికి పాదపూజ జరుగుతూనే ఉన్నది. పూర్వీకుల గొప్పతనాన్ని బట్టి మనుషులను ఆరాధించటం బృహస్పతి ఇంకా అనేక సందర్భాలలో చూడటం జరిగింది. అయితే అందుకు విరుద్ధమైన సంఘటన కూడా అతనికి మరో గ్రామంలో ఎదురయ్యింది. అతను ఆ ఊరి పెద్ద వితండుడి ఇంట్లో బస చేశాడు. విద్యానాథుడి కీర్తి దేశమంతటా వ్యాపించి ఉండటం చేత ఆయన కొడుకైన బృహస్పతికి వెళ్ళిన చోటనల్లా గౌరవం జరిగింది. అలాగే వితండు బృహస్పతితో, మహాశయ, ఈరోజు మా గ్రామానికి ఆస్థాన కవిని ఎన్నుకుంటున్నాం. తమ వంటి పండితుల సమక్షంలో ఆ ఎన్నిక జరిగిందంటే మా గ్రామస్తులందరికీ ఎంతో తృప్తి. తమరు కూడా అక్కడికి రావాలి అంటూ ఆహ్వానించాడు. బృహస్పతి అందుకు సరేనని ఆయనతో బయలుదేరి వెళ్ళాడు. ఆస్థాన కవి పదవి కోసం ఆరుగురు వచ్చారు. అందులో ఇద్దరే ఆసువుగా కవిత్వం చెప్పగలవాళ్లు. అందులో ఒకడు తాను రచించిన మూడు కావ్యాలను వెంట తెచ్చాడు. ఆ కవిని చూసి వితండు అకస్మాత్తుగా, నువ్వు అంబరుడివి కాదు అన్నాడు. అతను అవునని తలాడించాడు.
అంబరుడైతే ఆస్థాన కవి పదవికి కనీసం ఐదు కావ్యాలైనా రాసి ఉండాలి అని వితండు రెండో ఆసు కవిని ఆస్థాన కవిగా నిర్ణయించాడు. బృహస్పతి ఈ వింత ఎన్నికకు ఆశ్చర్యపడి, అయ్యా, అంబరుడు అతని పేరా? అతను చేసిన తప్పు ఏమిటి అని వితండుణ్ణి అడిగాడు. అతను తెలుసుకున్నది ఇది: అంబరుడు అన్నది మనిషి పేరు కాదు, జాతి పేరు. తాము ఆకాశం నుండి ఊడిపడ్డామని ఈ జాతి వాళ్ళు ఒకప్పుడు ఆ పేరు పెట్టుకున్నారు. చదువుకునే అర్హత తమకే ఉన్నదని, మిగిలిన వారంతా కాయకష్టం చేసి బతకాలని వాళ్ళన్నారు. వాళ్ళు రాజుల ప్రాపకం సంపాదించి తమ జాతిని మిగిలిన జాతులన్నీ పూజించాలన్నారు. కొన్ని జాతులను అస్పృశ్యులుగా ప్రకటించారు. ప్రజలను నానా హింసలు పెట్టారు. కొంతకాలానికి రాజ్యంలో చాలా మార్పులు ఏర్పడ్డాయి. ప్రజలే ఏలికలయ్యారు. అప్పటి నుంచి అంబరుల మీద అనేక ఆంక్షలు విధించబడ్డాయి. ఇప్పటి అంబరులలో తాము అధికులమన్న అహంకారం ఏమీ లేదు. కానీ వాళ్ల పూర్వీకులు చేసిన తప్పుకు అంబరులకు కలకాలం కష్టాలుంటాయి. బృహస్పతి ఒక సంవత్సరం పాటు దేశాటన చేసి లోకజ్ఞానం సంపాదించి ఇంటికి తిరిగి వెళ్ళి తన తండ్రి నడిపే గురుకులానికి తానే అధిపతి అయ్యాడు. ఒకనాడు అతను శిష్యులకు ఉడత భక్తి గురించి చెబుతూ, రాముడు వారధి కట్టేటప్పుడు ఉడత చేయాలనుకున్న సహాయానికి మెచ్చుకుని ఆయన దాన్ని వేళ్లతో రాచాడు. ఆ చారలు ఇప్పటికీ ఉడత జాతికి ఉన్నాయని అన్నాడు. ఇందుకు ఒక శిష్యుడు అభ్యంతరం చెబుతూ, సహజ లక్షణాలు జాతికి సంక్రమిస్తాయి గాని కృత్రిమంగా ఏర్పడిన లక్షణాలు ఎలా సంక్రమిస్తాయి గురువుగారు? మా నాన్నకు చిన్నతనంలో నుదుటి మీద గాయమై మాని మచ్చ కట్టింది. కానీ ఆ మచ్చ మాకెవరికీ రాలేదు అన్నాడు. బృహస్పతి ఆ మాటకు నవ్వి, నేను చెప్పిన దానిలో నీతి అది కాదు. ఉడత చారలు పైకి కనిపిస్తున్నాయి, కానీ మానవ జాతులలో ఒక జాతి చేసిన మంచి గాని చెడు గాని ఆ జాతి మీద శాశ్వతంగా కనపడని ముద్ర వేస్తుంది అని తాను ప్రత్యక్షంగా చూసిన మహాబలుడి పాదపూజ గురించి, అంబరుడి కథ గురించి చెప్పాడు. కథ సమాప్తం. మంత్రాల పోతయ్య. ఒక ఊళ్ళో పోతయ్య అనే భూత వైద్యుడు ఉండేవాడు. ఊళ్ళో ఏ ఇంట ఎవరికి జబ్బు చేసినా అతను వాళ్లను కలిసి, మీ మీద ఫలానా వాళ్ళు చేతపడి చేయించారు, దానికి విరుగుడు చేయకపోతే ప్రమాదం అని చెప్పి వారిని భయపెట్టి అవసరమైతే దొంగ రుజువులు చూపేవాడు. అమాయకులైన గ్రామ ప్రజలు పోతయ్య మాటలు నమ్మి అతని చేత విరుగుడు చేయించి అతనికి డబ్బు, కోళ్ళు, గొర్రెలు కూడా ఇచ్చుకునేవాళ్ళు. పోతయ్య మూలంగా గ్రామంలో మనుషుల మధ్య ఐక్యత పోయింది. ఒకరి మీద ఒకరికి అనుమానం పెరిగింది. ఊళ్ళో అందరికీ భూతవైద్యుడు పోతయ్య అంటే గౌరవము, భయము కూడా ఉండేవి. అయితే రామయ్య, కామయ్య అనే ఇద్దరు మిత్రులు పోతయ్య మాయలకు చాలా కాలం లొంగి రాలేదు. వాళ్ళు పక్కపక్క ఇళ్లవాళ్ళు. రామయ్య లోకజ్ఞానం కలవాడు, కామయ్య కొంచెం అమాయకుడు. కానీ రామయ్య మీద అతనికి అమితమైన గురి. రామయ్య కూడా కామయ్యను తన తమ్ముడిలాగా చూసుకుంటూ మోసపోకుండా కాపాడేవాడు. పోతయ్య చేసే మోసాలను గురించి రామయ్య కామయ్యతో చెప్పేవాడు. కానీ కామయ్యకు లోపల భూత వైద్యంలో నమ్మకం ఉండేది. కామయ్య తన మోసానికి గురి కాకుండా కాపాడుతున్నది రామయ్యేనని, ఆ ఇద్దరి మధ్య స్నేహం చెడగొడితే ఇద్దరూ తనకు లొంగి వస్తారని పోతయ్య అనుకున్నాడు. ఒక రాత్రి అతను నాలుగు మానికల అనుములు తీసుకుపోయి కామయ్య గిత్త ముందు పెట్టి ఎవరికంటా పడకుండా ఇల్లు చేరుకున్నాడు. తెల్లవారేసరికి గిత్త కడుపు బాణలా వాచింది. అది ఆయాసంతో కింద పడి తన్నుకోసాగింది. అది చూసి కామయ్య నెత్తినోరు బాదుకుంటూ రామయ్యను పిలిచి చూపించాడు. రామయ్య గిత్తను పరీక్షించి కామయ్యతో, నువ్వేమి కంగారు పడకు, ఇదేదో మిక్కుటంగా తిన్నట్టుంది, సాయంకాలానికి అదే తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పి గిత్త నోట్లో రెండు గొట్టాల చింతపులుసు పోయించాడు. అయినా కామయ్యకు ధైర్యం చాలలేదు. కనిపించిన వారిని అందరినీ సలహా అడిగాడు. ఎందుకంటే కామయ్య వ్యవసాయం పూర్తిగా ఆ గిత్త మీద ఆధారపడి ఉన్నది. దాన్ని అతను బోలెడు డబ్బు పోసి కొన్నాడు. పోతయ్య మనిషి ఒకడు కామయ్య ఇంటికి వచ్చి గిత్తను చూసి, ఏం కామయ్య నిద్రపోతున్నావా? మందులకు నయం కావడానికి ఇది రోగం కాదు. నువ్వు వెంటనే పోతయ్యను కలవడం మంచిది. మొన్న వెంకట్రామయ్య గారి గిత్త ఇలాగే పడిపోతే పోతయ్య క్షణంలో నయం చేశాడు అన్నాడు. కామయ్యకు పోతయ్య మీద మనసు పోయింది. రామయ్య చూడకుండా అతను పోతయ్యను కలుసుకుని చేతులు పట్టుకుని, నీ కాళ్ళు పట్టుకుంటా, నా గిత్తను బతికించు అన్నాడు. పోతయ్య బెట్టు చేస్తూ, నా మీద గురి లేని వాడివి, నీకు నేనేం చెప్పినా వెగటుగా ఉంటుంది అన్నాడు. బాబ్బాబు, బుద్ధి తక్కువయ్యింది. ముందే నీ దగ్గరికి వచ్చి ఉంటే నా గిత్త ఈ పాటికి నెమరు వేస్తూ ఉండేది అన్నాడు కామయ్య. పోతయ్య ఆశ్చర్యం నటిస్తూ, ఏమిటి నీ గిత్త నెమరు వేయటం లేదా? ఏదో తతంగం చేశారన్నమాట. పద వాళ్ళంతు చూస్తాను అని సంచి సరంజామా తీసుకుని కామయ్య వెంట గిత్తను చూడటానికి వచ్చాడు. పోతయ్య గిత్తను పరీక్షించి దాని తోక కుచ్చు నుండి ఒక వెంట్రుక లాగి చేత పట్టుకుని ఏదో మంత్రం చదివాడు.
చిత్రంగా పోతయ్య చేతిలోని వెంట్రుక గిరగిరా మెలికలు తిరిగి ఉండ చుట్టుకుపోయింది. అది చూసి కామయ్య నిలువునా కంపించిపోయాడు. చూసావా కామయ్య, ఇంకొంచెం ఆలస్యం చేసి ఉంటే గిత్త నీకు దక్కేది కాదు. ఇంకా సమయం దాటిపోలేదు. సూర్యోదయం కాకముందే విరుగుడు చేస్తాను. ప్రస్తుతం ఈ ఉండలు దాని కడుపులో వెయ్యి, సాయంకాలానికి లేచి నిలబడుతుంది అంటూ పోతయ్య వెంట తెచ్చిన సంచిలో నుంచి రెండు ఉండలు తీసి కామయ్య చేతికి ఇచ్చి రాత్రికి చేయవలసిన ఏర్పాట్లు కామయ్య చెవిలో రహస్యంగా చెప్పాడు. బాగా చీకటి పడి పోతయ్య కామయ్య ఇంటికి వచ్చాడు. తల అంతా విరబోసుకుని విభూతి పెట్టుకుని ఇంటి తలుపులన్నీ మూయించి నట్టింట ముగ్గులు వేశాడు. తర్వాత అతను ముగ్గు మీద దీపం ఉంచి నిమ్మకాయలు గుమ్మడికాయలు కోస్తూ హ్రీం హ్రాం అని మంత్రాలు చదివాడు. ఆ తర్వాత అతను ముగ్గు మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. అంతా చూస్తున్న కామయ్యకు పోతయ్య అంటే సామాన్యుడేమీ కాదనిపించింది. ఇన్నాళ్ళు రామయ్య మాటలు విని పోతయ్యను చిన్నచూపు చూసినందుకు పశ్చాత్తాపపడ్డాడు. పోతయ్య చప్పున కళ్ళు తెరిచి, కామయ్య పలుగు తీసుకున్నాతోరా అంటూ లేచి పెరట్లోకి దారి తీసి ఇంటికి ఈశాన్యంగా ఒక చోటు పరీక్షించి అక్కడ తవ్వమన్నాడు. కామయ్య తవ్వాడు. చిత్రం, మూరెడు లోతున ఒక మట్టి గురికి బయటపడింది. అందులో కొన్ని గవ్వలు, వెంట్రుకల తాడు, ఒక చెక్క బొమ్మ, మూడు ఎండిపోయిన నిమ్మకాయలు ఉన్నాయి. చూసావా కామయ్య, నీ గొడ్డు గోద ఈ నిమ్మకాయలలాగా ఎండిపోయేవన్నమాట అన్నాడు పోతయ్య. కామయ్య రక్తం ఉడికిపోయింది. ఈ పని చేసిందెవరు అన్నాడు. ఎందుకులే కామయ్య, చెప్పినా నమ్మవు. ఈ పుణ్యం కట్టుకున్నవాడు నీ మిత్రుడు రామయ్యే అన్నాడు పోతయ్య. కామయ్య ఈ మాట నమ్మలేకపోయాడు. కాని పోతయ్య చూపే రుజువులను బట్టి నిజమే కావచ్చుననుకున్నాడు. ఎవరు చేయించినా ఇప్పుడు జరగవలసిన తతంగం చాలా ఉంది. దీనికి విరుగుడు చెయ్యాలి, బలియ్యాలి. అందుకు మామూలు పోతులు పనికిరావు. ముఖాన తెల్ల మచ్చ ఉన్న నల్ల మేకపోతు కావాలి. దాన్ని నువ్వు సంపాదించకపోతే మనం చేసినదంతా బూడిదలో పోసిన పన్నీరే అన్నాడు పోతయ్య. ఉన్న పళంగా అలాంటి పోతును ఈ రాత్రి సమయంలో తెమ్మంటే ఎలా అన్నాడు కామయ్య నిరాశతో. పోతయ్య ఆలోచించినట్టు నటించి, రామయ్య మందలో అలాంటి పోతును చూసినట్టు గుర్తు అన్నాడు. అడిగితే కోటి ప్రశ్నలు వేస్తాడు, ఇస్తాడన్న నమ్మకం కూడా లేదు అన్నాడు కామయ్య.
ఆ పోతును రామయ్య అడిగితే ఇస్తాడా? ఎవ్వరూ ఇయ్యరు. నువ్వు దొంగతనం చేయాల్సిందే అన్నాడు పోతయ్య. దొంగతనం అనేసరికి కామయ్య కళ్ళు వెళ్ళబెట్టాడు. రెండు వేలు ఖరీదు చేసే నీ గిత్తను చంపాలని చూశాడే రామయ్య. దాన్ని రక్షించుకోవటానికి రామయ్య తల నరికినా పాపం లేదంటాను అన్నాడు పోతయ్య. కామయ్య గుండె రాయి చేసుకుని రామయ్య దొడ్లో ప్రవేశించి తెల్ల మచ్చగల పోతును తెచ్చి పోతయ్య ముందు ఉంచాడు. పోతయ్య దాన్ని బలి చేశాడు. తెల్లవారుజామునే లేచి అరుగు మీద కూర్చున్న రామయ్యకు కామయ్య ఇంట్లో నుంచి వెళ్తున్న పోతయ్య మేకపోతు శవాన్ని మోసుకుపోతున్న అతని మనుషులు కనిపించారు. కామయ్య కూడా పోతయ్య బుట్టలో పడ్డాడన్నమాట. తెల్లవారినాక తన మందలో పోతు కనిపించకపోయేసరికి రామయ్య జరిగినదేమిటో గ్రహించాడు. పోతయ్య ఆట కట్టించకపోతే గ్రామంలో మనుషులు ఒకరిని ఒకరు పీకు తినే పరిస్థితి రాక తప్పదని రామయ్యకు తోచింది. వెంటనే రామయ్య కామయ్య ఇంటికి వెళ్ళి నెమరు వేస్తున్న గిత్తను చూస్తూ, చూసావా కామయ్య, నీ గిత్తకు తగ్గిపోయింది, అంతా దేవుడి దయ. నీ గిత్తకు తగ్గిపోతే నా తెల్ల మచ్చ నల్లపోతును బలి ఇస్తానని మొక్కాను. కానీ మోసం జరిగిపోయింది. దాన్ని రాత్రి ఎవరో దొంగిలించారు. ఆ దేవుడికి ఆగ్రహం వస్తే మందలో ఒక్క గొడ్డు మిగలదు అన్నాడు భయం నటిస్తూ. దేవుడి పేరు వినగానే కామయ్య గుండె చల్లుమన్నది. అతను వణికిపోతూ రామయ్య చేతులు పట్టుకుని, రాత్రి నీ పోతును నేనే దొంగిలించాను, క్షమించు, దేవుడికి కోపం రాకుండా ఏదైనా మార్గం చూడు అంటూ జరిగినదంతా రామయ్యకు చెప్పేశాడు. రామయ్య నవ్వి, పిచ్చివాడా, నీ చేత నిజం చెప్పించటానికి అలా అన్నాను. మంత్రాలకు చింతకాయలు రాలవు. నీ గిత్తకు నయం కావటానికి పోతయ్య ఎంతమాత్రం కారణం కాదు. చూడు, నీ గిత్త వేసిన పేడలో ఏమున్నాయో అన్నాడు. కామయ్య పేడను పరీక్షించితే ఉబ్బిపోయిన అనుములున్నాయి. గిత్తకు అనుములు ఎవరు పెట్టారో కామయ్యకు అంతుపట్టలేదు. తమ ఇద్దరి మధ్య స్నేహం చెడగొట్టడానికి పోతయ్య పనిచేశాడని రామయ్య చెప్పాడు. కామయ్యకు ఒక్కసారిగా కనువిప్పు కలిగింది. చూస్తూ ఉండు, ఈ రాత్రికే ఈ పోతయ్య బతుకు బయటపెట్టి ఈ గ్రామానికి వాడి పీడ లేకుండా చేస్తాను. నలుగురు మనుషులను సిద్ధంగా ఉంచు అన్నాడు రామయ్య. ఆయన పోతయ్య ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, పోతయ్య నీవే దిక్కు. రెండు రోజులుగా ఆవు పాలు ఇయ్యడం లేదు, దూడను దగ్గరికి రానివ్వదు, చిన్న బర్రె నీళ్లు ముట్టడం లేదు, పెద్ద బర్రె కుడితి తాగటం లేదు. నిక్షేపం లాంటి మేకపోతు రాత్రికి రాత్రి మాయమయ్యింది. ఇదంతా చూస్తుంటే నా ఇంటికి ఎవరో చేతపడి చేయించినట్టుంది.
చావు బతుకుల్లో ఉన్న మా కామయ్య గిత్తను క్షణంలో బాగు చేశావని విని నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. నా ఇంటికి వచ్చి ఒక్కసారి చూడు అని ప్రాధేయపడ్డాడు. ఇంతకాలానికి రామయ్య దిగి వచ్చినందుకు పోతయ్య ఎంతగానో సంతోషించాడు. ఇక గ్రామంలో తనకు తిరుగులేదనుకుంటూ అతను రామయ్య వెంట అతని ఇంటికి వచ్చాడు. అంతా చూసి పోతయ్య రామయ్యతో, ఇది తప్పకుండా చేతబడి ప్రభావమే అనిపిస్తున్నది. అది రుజువు చెయ్యాలి. రేపు రాత్రికి అంతా తేలిపోతుంది. నువ్వు నిశ్చింతగా ఉండు అని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు అర్ధరాత్రి వేళ రామయ్య, కామయ్య నలుగురు మనుషులు రామయ్య పెరట్లో కాపు వేశారు. నల్లటి ముసుగుతో పోతయ్య గోడ దిగి వచ్చి పెరట్లో ఒకచోట కూర్చుని తవ్వసాగాడు. త్వరలోనే అతని చుట్టూ మనుషులు యమదూతల్లా నిలబడ్డారు. పోతయ్య పెద్దగా మూలిగి పారిపోవటానికి లేచి నిలబడ్డాడు. రామయ్య అతనితో, ఏం పోతయ్య, మట్టి గురికి తెచ్చావా అంటూ ముసుగు లాగాడు. మట్టి గురికి జారి కింద పడింది. అందులో గవ్వలు, వెంట్రుకల తాడు, చెక్క బొమ్మ, ఎండు నిమ్మకాయలు ఉన్నాయి. కామయ్య కోపం కొద్దీ పోతయ్య వీపులో పొడిచాడు. పోతయ్య రామయ్య కాళ్ల మీద పడ్డాడు. రామయ్య పోతయ్యను కాళ్ళు చేతులు కట్టేసి మర్నాడు గ్రామస్తులందరినీ పిలిపించి పోతయ్య నోటి మీదుగానే అతన్ని దుర్మార్గం చెప్పించాడు. గ్రామస్తులు పోతయ్య పళ్ళు ఓడగొట్టి అంతటితో వదిలారు. ఆ తర్వాత పోతయ్య ఏనాడు భూత వైద్యం మాట తలపెట్టలేదు. కథ సమాప్తం.